Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఎర్ర గులిగిందల చేపలు ఇగురు చేస్తున్నానండి. మన శరీరానికి ఎంతో ఉపయోగపడే ఈ చేప తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అది నేను ఎలా చేశాను మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మన వీడియోస్ అన్నీ మీకు వస్తుంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ముందు ఛానల్ లాగే ముందు మళ్ళీ ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఈ చేపలు తినడం వల్ల మన శరీరంలో అధిక ప్రోటీన్లు ఎక్కువగా ఉండటం వల్ల బరువు అనేది తగ్గుతామండి. అలాగే థైరాయిడ్ వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఎముకలు బలంగా ఉండటానికి కూడా ఉపయోగపడుతుందండి. ఈ చేప చాలా మంచిదన్నమాట. ఇది సముద్రంలో ఉండే ఎక్కువగా ఉంటుంది. ఇవి ఫ్రెష్గా తెచ్చుకుని ఇలా వండుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. నాడీ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. తెల్ల రక్త కణాలను పెంచుతుందండి. రక్తపోటును కూడా తగ్గిస్తుంది అనమాట. ఈ చేప తినడం వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయండి. అధిక ప్రోటీన్ల వల్ల ఫిష్ అనేది మనకి శరీరానికి ఉపయోగపడతాయండి. కంపల్సరీ తినండి ఫ్రెండ్స్. చూడండి, ఈ చేప మంచి కలర్లో ఉంటుంది. ముళ్ళు కూడా తక్కువ ఉంటుందండి. ముందుగా బాగు చేసి తెచ్చేసారు ఇవి. కడిగిన తర్వాత ఇందులో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం అనేది వేసేసుకొని ఇలా ముందుగా చేపలకు పట్టించేసుకోవాలండి. మనం ఏ కూర వండుకున్నా కూడా ఇగురైనా పులుసు అయినా ఫ్రై అయినా ఇలా ముందుగా ఉప్పు కారం అనేది పట్టించి పక్కన పెట్టుకుంటే మనం అప్పటికప్పుడు వండుకొని తిన్నా కూడా మనకి కూర చేప అనేది టేస్ట్గా ఉంటుందండి. లేదంటే ఇలా పట్టించకుండా ఉండి మనం వెంటనే వండేసుకుని తింటే ఉప్పు కారం అనేది వెళ్ళదండి లోపలికి చేపల్లో. మూత పెట్టి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే మూడు టమాటాలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ అనేది మిక్సీలో వేయకుండా అలా ముక్కలు కొయ్యకుండా ఇలా తురుముకోవాలన్నమాట. ఇలా తురుముకొని వేస్తే ఇగురు అనేది బాగుంటుంది. చూడండి ఇలా ఉంది కదా, మనకి మిక్సీలో అయితే జ్యూసీగా ఉంటుంది. అది పులుసుకు మాత్రమే బాగుంటుంది. ఇగురికైతే ఇలాగ మనం తురమాలన్నమాట, ముక్కలు కట్ చేయకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. ఎంత ఉల్లిపాయ వేసుకున్నా అది బాగా వేగడంలోనే కూర రుచి అనేది వస్తుందన్నమాట. ఇగురికి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. మూత పెట్టి వన్ మినిట్ మగ్గించిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. చూడండి మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం టమాటాలను వేసుకుందామండి. టమాటాలు అనేది ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని చేతితో ఇలా పిసికేయాలన్నమాట. మెత్తగా జ్యూస్ అనేది రావాలి. అంటే మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు కదా అనుకుంటారు, కానీ మిక్సీ పట్టి వేసేది పులుసుల్లో మాత్రమే బాగుంటుందండి. ఇలా ఇగురికి మీరు పిసగలిగితే పిసకండి, లేదంటే మిక్సీలోనే వేసుకోండి, కచ్చబిచ్చా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఈ టమాటా పిప్పులా ఉంది కదండి, జ్యూస్ అంతా పిండేసి ఇది ఉల్లిపాయలో వేసేస్తున్నాను చూడండి. వేసేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు, అలాగే మనం ఎంత పిండినా కూడా టమాటా గట్టిగానే ఉంటుందండి, జ్యూస్ బయటకు వచ్చినా కానీ. అది మగ్గడం కోసం వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. వెల్లుల్లిపాయ అల్లం కూడా పచ్చివాసన పోతుందండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. వన్ మినిట్ తర్వాత చూద్దామండి ఎలా ఉంటుందో. ఈ జ్యూస్ ఉంది కదా, ఇది పక్కన పెట్టుకోండి. చూడండి, వన్ మినిట్ తర్వాత మనకి అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయింది, అలాగే టమాటా కూడా మెత్తబడింది. కారం, ఉప్పు, పసుపు మీ ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోండి. అలాగే జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు పొడి మాత్రం లైట్గా వేసుకోవాలండి. మరీ మనకు చికెన్కి వేసుకున్నంతగా వేసుకోకూడదు. అందులోనే అండి కొంచెం తేడా జరుగుతూ ఉంటుంది, కొంతమంది ఎక్కువ తెలియక వేసేస్తూ ఉంటారు. కలిపేసిన తర్వాత ఇందులో ఈ జ్యూస్ అనేది వేసేసుకోవాలి. టమాటాల్లో మనం పిండిన జ్యూస్ అనేది వేసేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం ఫిష్ ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా ఆ ఉల్లిపాయ ముద్దలో పెట్టండి. ఇలా ఒక్కొక్కటిగా పెట్టాలండి, కలపద్దు. ఇలా మూత పెట్టి మీ లో లో ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. మూత పెట్టి ఒక వన్ మినిట్ తర్వాత చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం గరిటతో నెమ్మదిగా తిప్పాలన్నమాట. అదేంటండి వాటర్ వేసేసుకొని మనం ఇలా ఈజీగా తిప్పేస్తే సరిపోద్ది కదా, అది ఏం కాదండి. మనకి ఇలాగ మసాలా పట్టిస్తే బాగుంటుంది అనమాట. మనం ఉప్పు కారం ముందు పట్టించాం కదా, అలాగే ఇప్పుడు మసాలా కూడా పట్టించడం అనమాట. కసూరి మేతి ఒక స్పూన్ వేసి మూత పెట్టి మళ్ళీ వన్ మినిట్ అలా మగ్గిన తర్వాత చూడండి, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయకూడదండి ఫిష్కి ఎప్పుడూ కూడా. వేయకుండా ఇప్పుడు గరిటె పెట్టకుండా ఇలాగ చేత్తో తిప్పండి. చూడండి, ఇలా కొంచెం విడివిడిగా ఇలా చెయ్యాలన్నమాట. గరిటె గరిటె పెట్టి ఓ తిప్పకూడదు. వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదండి, మనకు ఆల్రెడీ ఉల్లిపాయ అంతా ఉడికిపోయింది, టమాటా ఉడికిపోయింది కాబట్టి మగ్గిచ్చేసాం కాబట్టి అవసరం లేదు. ఆ మసాలాకి కొంచెం వాటర్ వేసి మూత పెట్టి ఉడకనివ్వాలండి. వన్ మినిట్ మాత్రమే. అది కూడా ఉడికిన తర్వాత చూడండి మనకి రెడీ అయిపోయింది ఫిష్ అనేది. చూసారా, ఎక్కడా ఇరిగిపోలేదు, బాగుంది చూసారా.
చేప నిజంగా మంచి టేస్ట్గా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిదండి. నాడీ వ్యవస్థను మెరుగుపరుస్తుందంటండి. పక్కన చారు కూడా మరిగిపోతుందండి. కూర అయితే మంచి గుమగుమలు, మంచి వాసన వస్తుందండి, తినేయాలనిపిస్తుంది. అయిపోయిన వెంటనే ఇంక తినేయడమే. ఇంకా నేనైతే ఆగలేకపోతున్నాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా ఆల్రెడీ తిని ఉన్నాను కూర, అయినా వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి, అంత బాగుంది. నా కూర గురించి నేను చెప్పుకోకూడదు, మీరు నిజంగా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వారానికి రెండు సార్లు అన్నా తినండి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఫిష్ అనేది చికెను మటన్ కన్నా ఫిష్ చాలా మంచిది కదా. డయాబెటీస్ అంటే కొలెస్ట్రాల్ కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ తినండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా పాత ఛానల్ లాగే మళ్ళీ ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి friends. Thanks for watching friends.